Hello guys, welcome back to my channel. ఈరోజు ఎక్కడికి వచ్చానని చూస్తున్నారా? నేనైతే కొంచెం వర్క్ ఉండి నెల్లూరు అయితే వచ్చాను. నాకు లంచ్ టైం అయింది. అప్పటికి ఈ రెస్టారెంట్ అయితే కనిపించింది. నేనైతే పర్టికులర్ రెస్టారెంట్ అయితే వెళ్ళను. ఆ టైంకి నాకు ఏ రెస్టారెంట్ కనిపిస్తుందో ఆ రెస్టారెంట్లో అయితే టేస్ట్ చేసేస్తాను. ఈ రోజు ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదాం అండ్ టేస్ట్ ఎలా ఉందో అయితే చూపిస్తాను. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇలా తందూరి అయితే కాలుస్తున్నారు. నేనైతే చాలా టెంప్ట్ అయిపోయాను. నాకైతే చాలా ఇష్టము. అండ్ లోపల అంబియన్స్ ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో, ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పుడైనా ఈ రెస్టారెంట్కి వచ్చారా? వచ్చుంటే మీకు ఏ ఐటమ్ ఇష్టం ఇందులో కమెంట్లో కమెంట్ చేయండి. మేము ఇక్కడికి వచ్చినప్పటికీ అరౌండ్ వన్ థర్టీ అయింది. అప్పటికి లోపలంతా ఫుల్ అయిపోయింది అన్నారు. మేము ఇక్కడ బయట కూడా ఇలా అరేంజ్ చేస్తున్నారు, ఇక్కడైనా తినొచ్చు. కాకపోతే మేము లోపల తిందామని అనుకున్నాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత లోపల ఫ్రీ అయింది అని అయితే మమ్మల్ని లోపలికి పిలిచారు. లోపలికి అయితే వెళ్ళిపోయాము. అంబియన్స్ అంతా చాలా బాగుంది, సర్వీస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మేమైతే ఫస్ట్ మెనూ అయితే చూసేసాము, మీకు చూపిస్తాను, చూసేయండి. డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. Prawns, fish, mutton related, chicken, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చికెన్ మండి, ఫిష్ మండి, ప్రాన్ మండి, మిక్స్డ్ మండి, ఇట్లా డిఫరెంట్ అయితే ఉన్నాయి. తందూరి ఐటమ్స్ ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, స్వీట్స్, వెజిటేరియన్ వాళ్ళకి veg items, shawarma, plus starters, chicken starter, Mann mutton starter, prawn starter, ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇందులో ప్రైసెస్ కూడా కొంచెం రీజనబుల్ గానే ఉన్నాయి. ఇక్కడ మేమైతే mushroom fried rice, chicken mandi, mutton mandi అయితే ఆర్డర్ చేసుకున్నాము. మా ఆర్డర్ అయితే మా ఆర్డర్ అయితే వచ్చేసింది చూడండి. వీటికి అయితే ఒక గ్రేవీ, మైనస్, ఒక కర్డ్ బౌల్స్ అయితే ఇచ్చేసారు. కొన్ని రెస్టారెంట్లో చూస్తే ప్రైజెస్ అయితే ఎక్కువ ఉంటాయి. కాకపోతే పీసెస్ పీసెస్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ పీసెస్ కూడా చాలా పెద్ద ఉన్నాయి, క్వాంటిటీ ఎక్కువ ఉంది అండ్ టేస్ట్ కూడా బాగుంది. మేమైతే టేస్ట్ చేసాము. చికెన్ మండి కూడా చాలా బాగుంది. చికెన్ కంటే మటన్ ఇంకా చాలా బాగుంది. మీరు ట్రై చేసేయండి. Thank you for watching. For more videos please like and subscribe.